గందరగోళమైనటువంటి ఒక ఒక తిక్క రాజకీయాలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. భయపడమని చైనా వాళ్ళని ఉడత ఊపిలో భయపడమన్నారు. పదిహేను రోజుల్లో మేము వస్తాయి, వచ్చే రేపటి నుంచే సుంకాలు పడతాయని మూడు నెలలు వాయిదా వేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇవాళ వార్త చూస్తే చైనాలో మళ్ళీ మూడు నెలలు వాయిదా వేసుకున్నాడు. చేస్తున్నాం. వాడు అమెరికా వాడు మన దగ్గర కొంటున్నాడు. మన దగ్గర మనం ఏం కొంటున్నాం? యుద్ధ విమానాలు కొంటున్నాం, క్షిపణులు కొంటున్నాం, ఇంకోటి కొంటున్నాం. అందుకని వాడి ప్రయత్నం ఏంటంటే మన రంగాన్ని దెబ్బతీయటం కోసం, లేదు మా దగ్గర గోధుమలు మీరు కొనాలి, మా దగ్గర బియ్యం మీరు కొనాలి, మా దగ్గర చిక్కుడు ఇతర గింజలు మీరు కొనాలి అని వాడు దీనికి అడ్డం పెడుతున్నాడు. అందుకనే మనకు వచ్చే ప్రమాదం ఏంటంటే వాని వస్తువులు కనుక మనకు దిగుమతి అయితే, వాని వస్తువులు అక్కువకు మనకు వస్తే మన వస్తువులు ఎక్కువ ధర అవుతుంది, మన రైతాంగం దివాలా తీస్తుంది. అంటే భారతదేశం వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ దేశం కాబట్టి ఈ వ్యవసాయ